తింటున్నావా గడ్డి తింటున్నావో అసలు కుక్కతో కర వంకర అన్నట్లు ఎంతకైనా మారరు మీరు అంటూ అమర్పై విరుచుకుపడుతూ వచ్చేశారు. సాటర్డే ఎపిసోడ్ రోజున కర్ర పట్టుకొని కర్ర ఇరగొట్టు మరి. అయితే సీరియల్ బ్యాచ్ హౌస్ లోపలికి అడుగుపెట్టినప్పటి నుండి విపరీతమైన నెగిటివిటీని సంపాదించుకుంది. ఇప్పుడు నేను శోభా శెట్టిని కాదు అసలైన మౌనితని అన్నట్లుగా శోభ అయితే యావర్తో చేసిన ఫైట్ ఇప్పటికీ కూడా నాగార్జున ఫుల్ ఫైర్లో ఉండగా, ఇక అమర్దీప్కి ముందు వారమే కేక్ కటింగ్ చేయించి మరి చాలా అద్భుతంగా ఆటుంది, ఈసారి నీకు నువ్వు ఎంతో చక్కగా మెలిగావంటూ చెప్పుకుంటూ వచ్చి నాగార్జున ప్రశంసల్ని బూడిద పాలు చేసుకుంటూ కనిపించేశాడు అమర్దీప్. ఇక వచ్చి రాగానే ముందు వారం చెప్పిన దానికి ఇప్పుడు నేను చూస్తున్న అమర్కి ఏమాత్రం తేడా లేదు, నీకు ఎంత చెప్పినా అంతే అని నాకే కాదు నీ ఆడియన్స్కి కూడా విసుగు తెప్పించేస్తున్నావు అమర్ అంటూ ఫుల్గా విరుచుకుపడ్డారు. అయితే దానికి గల కారణం కెప్టెన్ అయిన వాడు మరోసారి కెప్టెన్ ఎలా అవుతాడో చూస్తాను అంటూ ప్రశాంత్పై సవాల్ విసురుతూ అయితే సీరియల్ బ్యాచ్ ముందు డిస్కస్ చేసుకుంటూ వచ్చేస్తాడు అమర్దీప్. ఇదే విషయం పైన నాగార్జున ఫైర్లో కనిపించేశారు.